తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Devara మన సినీ ప్రియులు ఎంతగానో వేచి చూస్తున్న మోస్ట్ యాంటిసిపేటెడ్ సినిమాల్లో ఇది ఒకటి. RRR లాంటి ఆస్కార్ విన్నింగ్ ప్రాజెక్ట్ తర్వాత తారక్ చేసిన సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. దీనికి తోడు ఇదొక పాన్ ఇండియా ప్రాజెక్ట్ కావడంతో ఇది కనీ విని ఎరుగని స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా థియేట్రికల్ హక్కులు వరల్డ్ వైడ్గా 180 కోట్లకు అమ్ముడుపోయాయి. అందులో తెలుగు రాష్ట్రాల నుంచి 113 కోట్లు వస్తే మిగతా ఏరియాల నుంచి 67 కోట్లు వచ్చాయి. ఈ 180 కోట్ల మార్క్ అనేది మన Jr NTR కెరీర్లోనే బిగ్గెస్ట్ ఫిగర్. ఎందుకంటే RRRకి ముందు వరకు తారక్ తన కెరీర్లో సోలోగా 100 కోట్ల మార్క్ని ఒక్కసారి కూడా అందుకోలేదు. అరవింద సమేత వీరరాఘవ సినిమా మాత్రమే 91 కోట్ల బిజినెస్తో అగ్రస్థానంలో ఉండేది. ఇప్పుడు devara సినిమాతో రెట్టింపు స్థాయిలో బిజినెస్ చేసి తన కెరీర్లోనే రిమార్కబుల్ ఫీట్ని అందుకున్నాడు తారక్. RRR cinema తెచ్చిపెట్టిన గ్లోబల్ వైడ్ గుర్తింపు కారణంగానే devara సినిమా ఈ రేంజ్లో బిజినెస్ చేయగలిగింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఆ 180 కోట్లను తారక్ తిరిగి రికవర్ చేయగలడా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే కలెక్షన్ల పరంగా కూడా తారక్ తన కెరీర్లో సోలోగా ఇప్పటిదాకా 100 కోట్ల షేర్ మార్క్ని అందుకోలేదు. అరవింద సమేత ఒక్కటే 96 కోట్ల షేర్ కలెక్ట్ చేయగలిగింది. కానీ అది 100 కోట్ల షేర్ క్లబ్లోకి చేరలేకపోయింది. అలాంటి తారక్ ఇప్పుడు సోలోగా 180 కోట్లను రికవర్ చేయగలడా అని సినీ ప్రియులు చర్చించుకుంటున్నారు. అవును, RRR తర్వాత తారక్ మార్కెట్ వాల్యూ అనేది అమాంతం పెరిగిన విషయం మనందరికీ తెలిసిందే. RRRకి ముందు వరకు టాలీవుడ్కే పరిమితమైన తారక్కి ఆ సినిమా తర్వాత దేశవ్యాప్తంగా విపరీతమైన క్రేజ్ వచ్చి పడింది. ఆ క్రేజ్ని చూసే ఇతర భాషల డిస్ట్రిబ్యూటర్లు ఫ్యాన్సీ రేట్లకు devara థియేట్రికల్ హక్కులను సొంతం చేసుకున్నారు. కానీ తారక్ బాక్సాఫీస్ స్టామినా ఏంటి అని లెక్కలు వేసుకోవడానికి గత ట్రాక్ రికార్డులేమీ లేవు. ఏదైనా బలంగా చెప్పుకోవాలంటే అది 96 కోట్ల షేర్ కలెక్ట్ చేసిన అరవింద సమేత ఒక్కటే ఉంది. ఒక రకంగా చెప్పుకోవాలంటే సోలోగా తారక్ మార్కెట్ వాల్యూ అనేది చాలా తక్కువగానే ఉందని రిపోర్ట్లు చెప్తున్నాయి. అలాంటి తారక్ ఇప్పుడు devara సినిమాతో తన బ్యారియర్లను చీల్చుకొని 180 కోట్లను రికవర్ చేస్తాడా?
ఎలాగైతే ఒక్క పాన్ ఇండియా ప్రాజెక్ట్ లేకుండానే పుష్ప సినిమాతో allu arjun బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేశాడో, అలాగే ట్రిపుల్ ఆర్తో వచ్చిన క్రేజ్ పుణ్యమా అని తారక్ తన దేవరతో కలెక్షన్ల వర్షం కురిపించగలడా అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. అవును, సినిమాల ఫేట్ అనేది తొలి రోజు వచ్చే టాక్ మీదే ఆధారపడి ఉంటుందని జగమెరిగిన సత్యం. పాజిటివ్ టాక్ వస్తే చిన్న సినిమాలు కూడా బాక్సాఫీస్ వద్ద వండర్స్ క్రియేట్ చేసిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. మరి అలాంటి వండర్సే తారక్ కూడా తన devara సినిమాతో సృష్టిస్తాడా? తన బాక్సాఫీస్ స్టామినాని చాటుతాడా? Let's wait and see.
అయిపోయి.